Hi guys, welcome back to my channel, welcome back to Tirumala vlog. ఇక్కడ మేమైతే వైకుంఠ ఏకాదశి రోజు టోకన్స్ ఇస్తామని చెప్పి అనౌన్స్ చేశారు కదా. యాక్చువల్గా నైన్త్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఇస్తామన్నారు. బట్ మేము నైట్ టైం ట్రావెల్ చేయడం కుదరదు కాబట్టి ముందు రోజే వెళ్ళిపోయాము. ఇంకా తిరుపతిలో ఏమన్నా ఎక్స్ప్లోర్ చేద్దాంలే, అక్కడ స్టే చేద్దామని చెప్పి వెళ్ళిపోయాము. బట్ అక్కడికి వెళ్ళి రష్ చూసిన తర్వాత మొత్తం ప్లాన్ మొత్తం రివర్స్ అయింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా రష్ చూసి ఎందుకైనా మంచిదని చెప్పి మేమైతే క్యూ లైన్కి వెళ్ళిపోయామన్నమాట ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి. మేము శ్రీనివాస దగ్గర, I mean bus స్టాండ్కి దగ్గర ఉండే శ్రీనివాసకి వెళ్ళాము. శ్రీనివాస బేసిక్గా చాలా పెద్దది, రష్ ఎక్కువ ఉంటది. బట్ సేఫ్టీ పరంగా శ్రీనివాస బెస్ట్ అని అమ్మ చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి మేము వేరే ప్లేసెస్ ఏమి ఎక్స్ప్లోర్ చేయలేదు, డైరెక్ట్గా శ్రీనివాసకి వెళ్ళిపోయాం. లేట్ అయినా పర్లేదు, హ్యాపీగా టోకెన్ తీసుకొని సేఫ్గా బయటకు వస్తే చాలని చెప్పేసి ఇంకా వెల్ ఫైవ్కి వెళ్ళేసి వెళ్ళాము. బట్ నైట్ లెవెన్ అయిందనమాట మాకు టోకెన్ వచ్చే లోపల. లక్కీగా టెన్త్న ఈవినింగే దొరికింది, I mean Ekadashi రోజే దొరికింది. ఈ రష్ అంతా ఏకాదశి రోజు టోకెన్స్ కోసమే కదా. సో మేము ఫైవ్కి వెళ్ళినా కూడా మాకైతే టోకెన్స్ అయితే దొరికాయి అనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా టెన్త్న ఇంటి నుంచి స్టార్ట్ అయిపోతున్నాము తిరుమలకి. నేను మా సిస్టరే వెళ్ళాము. అంటే యాక్చువల్గా అమ్మ రావాల్సింది, బట్ అమ్మకి హెల్త్ కొంచెం బాగాలేకపోవడం వల్ల అమ్మ మాతో రాలేకపోయింది. కానీ దాని తర్వాత I mean ఈ రోజు వెళ్ళిందనమాట టోకెన్స్ కోసం. సో ఎయిటీన్త్ లేదా నైన్టీన్త్ దొరకచ్చు అమ్మకి. సో ఆ రోజున అమ్మ అయితే వెళ్తుంది తిరుమలకి. ఇంకా మేమైతే ఇక్కడ తిరుమల రీచ్ అయిపోయాము, I mean Tirupati reach అయిపోయాము. ఇంకా ఇక్కడ అలిపిరి స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ దగ్గర టెంపుల్స్ ఉంటుంది కదా. సో శ్రీవారి మెట్లు ఆ టెంపుల్స్ కంతా వెల్ వెళ్ళాలని చెప్పేసి అలిపిరి దగ్గరే దిగేసామన్నమాట. దిగేసి ఇంకా టెంపుల్స్ కంతా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని వచ్చాము. చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఉన్నింది. అంటే తిరుమలకి వెళ్ళక ముందే ఆ వైబ్ వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే మా చెల్లి నామాలు పెట్టుకునింది కదా, అది చూపిస్తున్నాను అనమాట మీకు. చూడండి, చాలా పెద్దదిగా పెట్టేసుకునింది, కానీ చాలా బాగుంది. ఇంకా దాని తర్వాత ఇంకా ప్రసాదం తీసుకొని ఇంకా తిరుమల బస్ అయితే ఎక్కేసాము. మా ప్లాన్ ఏమంటే ఇంకా డైరెక్ట్ గా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్దాము, రూమ్స్ ఇచ్చేలాగుంటే రూమ్స్ కోసం రిజిస్టర్ చేసుకొని ఇంకా డైరెక్ట్ గా రూమ్స్ ఇస్తే రూమ్కి వెళ్ళి దర్శనానికి వెళ్దాం, లేదంటే డైరెక్ట్ గా దర్శనానికి వెళ్ళిపోదామని.
కానీ మాకైతే ఇంకా మేము దిగేసి నేరుగా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకున్నాము. రూమ్ అయితే అలాట్ అవుతుందని చెప్పారు. వన్ టు టూ అవర్స్ పట్టచ్చు అన్నారు. అంటే రష్ ని బట్టి అలాట్మెంట్ టైం అనేది వేరీ అవుతుంది. మన ఫోన్ కి మెసేజ్ అయితే వచ్చేస్తుంది. ప్లస్ అక్కడ స్క్రీన్స్ మీద కూడా చూపిస్తూ ఉంటారనమాట మన నెంబర్స్ అయితే. సో దాన్ని బట్టి ఈజీగా మనం తెలుసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే మేము తిరుమలకి వెళ్తూ ఉన్నాము. ఆ ఎంతైనా తిరుమల వ్యూ అయితే చెప్పలేం కదా. అది కాకుండా వింటరు, ఆ మంచు కొండలు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కాలినడకన వెళ్ళుంటే ఇంకా చాలా బాగుండేదేమో, బట్ టైం కుదరలేదనమాట. ఇంకా అందుకని చెప్పి ఎలాగో టోకెన్స్ ఉన్నాయి కదా, స్లాటెడే కదా అని చెప్పి మేము ఇక్కడ డైరెక్ట్ గా దర్శనంకి వెళ్ళిపోయాము. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది గాయస్. నిజం చెప్పాలంటే దర్శనం కోసం కాకపోయినా ఈ వ్యూ కోసమైనా వెళ్ళొచ్చు అనిపించింది. అంతలా బాగుందన్నమాట తిరుమల వ్యూ అయితే. నాకైతే చాలా ప్లెజెంట్ గా అనిపించింది. చాలా కామ్నెస్ అంతా చాలా బాగుంది అనమాట. యాక్చువల్ గా ఈసారి ఏకాదశికి ఏం చేశారంటే బేసిక్ గా అయితే మాత్రం senior citizens three hundred rupees tokens అవంతా ట్వంటీ ఫిఫ్త్ టు థర్టీ లోపల వదులుతారనమాట. బట్ ఏకాదశికి త్రీ హండ్రెడ్ రూపీస్ టోకన్స్ అయితే వదిలారు, కానీ సీనియర్ సిటిజన్స్ ప్లస్ ఈ సుపదం ఇది వన్ ఇయర్ లోపల బేబీస్ వాళ్ళ పేరెంట్స్ అలో చేశారు కదా, ఆ టికెట్స్ కొన్ని క్యాన్సిల్ చేశారనమాట. సో దానివల్ల కొంచెం రష్ తగ్గింది. బట్ ఏజ్డ్ పీపుల్ కూడా వచ్చారు టోకన్స్ కి. మేము వెళ్ళాం కదా టోకన్స్ కోసం, ఏజ్డ్ వాళ్ళే ఎక్కువ ఉన్నారనిపించింది మాకైతే. ఏజ్డ్ వాళ్ళు అలాగే చిన్న పిల్లల్ని వేసుకొని, మంత్స్ బేబీస్ వేసుకొని కూడా వచ్చారు టోకన్స్ కోసం. అది కొంచెం బాధేసింది అనమాట. అంత స్ట్రగుల్ అవుతూ వచ్చారు ఆ ఏజ్ లో కూడా. పిల్లలైతే చాలా ఇబ్బంది పడ్డారు క్యూ లైన్ లో, మేము చూసాం కదా. ఇంకేం చేయలేము. నా సజెషన్ ఏమంటే ఎలాగో వాళ్ళకి సుబుదంలో I mean సుబుదంకి వెళ్తే వన్ ఇయర్ లోపు బేబీస్ కి సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్ గా వాళ్ళు ఇచ్చేసుకుంటే వాళ్ళకి ఫ్రీగా దర్శనం అయిపోతుంది. దాదాపు వన్ అవర్ లోపే అయిపోతుంది అనమాట వన్ ఇయర్ బేబీ వాళ్ళ పేరెంట్స్ కి. అలాగే సీనియర్ సిటిజన్స్ కి, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా త్రీ మంత్స్ ముందే ఆన్లైన్ లో టీటీడీ వెబ్సైట్ లో అయితే టికెట్స్ రిలీజ్ చేస్తారు. వాళ్ళకైతే ఇంకా ఈజీగా అయిపోతుంది. అంటే నేను మా తాతయ్యతో వెళ్ళానన్నమాట. సీనియర్ సిటిజన్ కోటా కింద ఒక పర్సన్ అలో చేస్తారు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కాబట్టి. సో అప్పుడు హెల్పర్ కూడా వస్తారనమాట. త్రీ ఓ క్లాక్కి సుబుదంలో రిపోర్ట్ చేస్తే త్రీ ఫిఫ్టీన్ త్రీ థర్టీకి అంతా దర్శనం అయిపోతుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా అయిపోతుంది, రష్ కూడా ఉండదు, ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం అయిపోతుంది. ఇక్కడ మేమైతే తిరుమలకి రీచ్ అయ్యి సిఆర్ఓ ఆఫీస్ లో రూమ్ కి రిజిస్టర్ చేసుకొని ఇంకా వరాహస్వామి టెంపుల్ కి అయితే వచ్చాము.
అంటే ఇంకా టైం ఉంది కదా, దాదాపు వన్ వన్ అవర్ పైన పడుతుందన్నారు. సో ఎందుకు టైం వేస్ట్ చేయడం, ఎలాగో స్వామి వారిని దర్శించుకునే ముందే వరాహ స్వామిని దర్శించుకోవాలంటారు కదా, సో వెళ్దాము అని చెప్పేసి ఇంకా <laughs> నేను మా చెల్లి లగేజ్ బ్యాగ్ వేసుకొని వచ్చామన్నమాట. చాలా కష్టం అయిపోయింది. లగేజెస్ మాత్రం లైన్ లో తీసుకొని వెళ్ళకూడదు, కానీ మేము అక్కడెక్కడ పెట్టలేక ఇంకా మేము అలానే తీసుకెళ్ళాము. రష్ కూడా బానే ఉన్నింది. సో దర్శనం అయితే దర్శనానికి అయితే వన్ అవర్ పట్టింది దగ్గర దగ్గర వరాహస్వామి దర్శనం. ఇంకా దర్శనం చేసేసుకొని మేమైతే ఇంకా బ్యాక్ టు సిఆర్ఓ ఆఫీస్కి వచ్చాము. నాకు ఫోన్కి మెయిల్ మెసేజ్ వచ్చిందనమాట, మీకు ఈ ప్లేస్లో రూమ్ అలాట్ అయింది, అక్కడికి వెళ్ళి ఆ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి రిపోర్ట్ చేయండి అని చెప్పేసి. నేనైతే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి ఇంకా రిపోర్ట్ చేశాను అనమాట. చేసిన తర్వాత వాళ్ళు మనీ పే చేసుకొని ఒక స్లిప్ లాంటిది ఇస్తారు. దాన్ని తీసుకెళ్ళి కీస్ కౌంటర్ అనేది ఉంటది ప్రతి గెస్ట్ హౌస్కి కానీ కాంప్లెక్సెస్కి కానీ. సో ఆ కీస్ కౌంటర్ దగ్గర ఆ స్లిప్ చూపిస్తే వాళ్ళు డీటెయిల్స్ ఎంటర్ చేసుకొని మన కీస్ అయితే ఇస్తారనమాట. మేమైతే ఆ కీస్ తీసేసుకొని ఇంకా బ్యాగ్స్ అన్ని పెట్టేసి ఇంకా బ్యాక్ టు దర్శనం ఇచ్చే ప్లేస్కి అయితే ఫ్రీ బస్లో వచ్చేసాము. మేమైతే తిరుమలలో ఈసారి కంప్లీట్గా ఫ్రీ బస్సెసే యూజ్ చేసాము, ఫ్రీ బస్ ఫెసిలిటీయే యూజ్ చేసాము. ఏమైందంటే ఇక్కడ ఓన్లీ టోకెన్స్ ఉన్న వాళ్ళని దర్శనం దగ్గరకు అలో చేశారు. I mean ఆ డే టోకెన్ ఉన్న వాళ్ళనే అలో చేశారు. టైమింగ్స్ ఎటు అయినా పర్లేదు, ఆ డే టోకెన్ ఉంటేనే మనం ఆ దర్శనం దగ్గర ప్లేస్ దగ్గరికి వెళ్ళగలం. వే తర్వాత రోజు టోకెన్స్ ఉన్నా అలో చేయలేదు. అది కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నారనమాట. స్ట్రిక్ట్గా ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయిలేండి, కొంతమంది వినరు కదా. సో అలా కొన్ని ఇష్యూస్ వచ్చి మేమైతే బస్సునే రిటర్న్ పంపించేశారనమాట వాళ్ళు దిగమనేసరికి. సో మేము మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది ఆ ప్లేస్కి. I mean round days మళ్ళీ వెళ్ళామన్నమాట దర్శనానికి. బట్ it's okay, final గా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము సిక్స్కి వెళ్ళాల్సింది ఎయిట్ అయిపోయింది అనమాట. కంపార్ట్మెంట్ లోపలికి వెళ్ళే లోపల లోపల చెక్కింగ్ అన్ని ఉంటాయి కదా, అవన్నీ చేసుకుని వెళ్ళే లోపల ఎయిట్ అయిపోయింది. ఎయిట్కి వెళ్ళాము, వెళ్ళి కంపార్ట్మెంట్లో కూర్చుంటే నైన్ కల్లా క్యూ లైన్లోకి వదిలేశారు. So nine to ten, ten కంతా దర్శనం అయిపోయింది. చాలా హ్యాపీగా అయిందనమాట దర్శనం అయితే. ఎంతైనా వైకుంఠ ఏకాదశి కదా, ఫుల్ డెకరేషన్స్ నీట్, అసలు ఎంత బాగుందో టెంపుల్ అయితే. నాకైతే నిజం చెప్తున్నా, ఆ దేవుని దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. టెంపుల్లో డెకరేషన్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకా ఫైనలీ దర్శనం చేసేసుకొని ఇంకా మేమైతే ఇంకా ఇంకా బ్యాక్ టు రూమ్కి వచ్చేసామన్నమాట. ఆ రోజు ఫ్రీ బస్సే యూస్ చేసాము. ఏమంటే మనం కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది, ఫ్రీ బస్ కోసం వెయిట్ చేస్తూ వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళని అడిగితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తారు. లేదా మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా మనం డైరెక్ట్గా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోవాలి. బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది అనమాట, వాకబుల్ డిస్టెన్సే. సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ ఆఫీ ఎంక్వైరీ కౌంటర్ ఉంటుంది అనుకుంటాను. ఎంక్వైరీ కౌంటర్లో మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తారు. లేదు మనకు టికెట్స్ గురించి కానీ, ఏవే ఇవి ఉంటాయి కదా హోమం ఇలాంటి వాటి గురించి కానీ డీటెయిల్స్ కావాలంటే టెలిగ్రామ్స్లో కానీ యూట్యూబ్లో కానీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట పర్టికులర్ తిరుమల గురించి అయితే. మీకు అలాంటి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే నన్ను యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కానీ లేదా ఇన్స్టాగ్రామ్లో కానీ పింగ్ చేయండి. నేనైతే ఆ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను గ్యాదర్ చేసిన పిక్స్ అయితే మీకోసం పోస్ట్ చేస్తున్నాను. అంటే మనం ఫోన్ లోపలికి అలో ఉండదు కదా, సో అందుకని చెప్పి నేను ఫోన్ ఏం తీసుకెళ్ళలేదు. కానీ నేను కొన్ని వాట్సాప్లో కానీ టెలిగ్రామ్స్లో కానీ పిక్స్ వస్తుంటాయి కదా, వాటన్నిటిని తీసుకొని ఇంకా ఇక్కడ మీకోసం పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా మా దర్శనం అయితే ఇలా జరిగింది గాయస్. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ వీడియోస్ కోసం అయితే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.